హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. మీరు కూడా బాగుంటారని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే రైస్ అయితే కొంచెం పెట్టేశాను అనమాట. ఇంకా అంట్లు అయితే ఏం తోమలేదు, కొంచెం హెల్త్ అయితే బాగాలేదని చెప్పి ఇంకా ఇంట్లో పని అయితే కొంచెం నెమ్మదిగానే చేసుకుంటున్నాను. ఇంకెక్కడ అక్కడవే సామాన్లు ఉన్నాయి, అన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి. ఇంకా ఈరోజు ఉదయం దీపారాధన కూడా ఏం చేసుకోలేదు, ఈవినింగ్ దీపారాధన చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఏం చేయలేదన్నమాట. కొన్ని బట్టలు ఉంటే అవి కూడా ఉతకాలి, నానబెట్టాను. ఇంకా పాపనైతే పడుకోబెట్టాను కానీ కరెంట్ అయితే తీసేశాడు. ఇంకా పాప ఎంతసేపు పడుకుంటుందో చూడాలి. ఇంకా కరెంట్ లేకపోతే ఈ వేసవికాలంలో అస్సలు ఉండలేము. ఇంకా తీసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, ఇంకెంతసేపట్లో ఇస్తారో చూడాలి మరి. ఇంకా కరెంట్ ఉంటే పర్లేదు, పాప పడుకున్నప్పుడే నేను అన్ని పనులు కూడా చేసుకోవచ్చు అని చెప్పి అనుకుంటాను. తను నిద్రపోయినప్పుడే నేను అన్ని పనులు చక్కచక్క చేస్తాను అనుకో సరిపోతుంది. మళ్ళీ తను నిద్ర లేచాక మళ్ళీ చేయాలంటే అవ్వదు. ఇంకా నేను ఏ పని చేసినా ఆ పనిలో ఇంకా కంపల్సరీగా ఉంటుంది మా పాప. ఇంకా నేను అలా అనుకున్నానో లేదో కొంతసేపు తర్వాత అయితే నిద్ర అయితే లేచింది. మళ్ళీ పడుకోవడానికి ట్రై చేశాను చేశాను కానీ అస్సలు మళ్ళీ పడుకోలేదు. ఇంకా నా ఫేస్ చూసారా, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, కొంచెం నీరసంగా ఉంది. ఇంకా పాపనైతే కొంచెం భుజం మీద వేసుకొని ఇంకా పడుకోబెడదామని ట్రై చేశాను కానీ అస్సలు అవ్వలేదు, ఉండట్లేదు. ఇంకా మనమే ఉండలేము కరెంట్ లేకపోతే, ఇంకా చిన్నపిల్లలు ఏముంటారు. ఇంకా నేనైతే ఇంకా నేను పని చేసుకోవాలి కదా, తనకి ఏమైనా తినడానికి ఇద్దామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఒక బత్తాయి పండు ఇస్తే ఉంటే అదైతే తీసాను అనమాట. తీసి ఇంకా తనకైతే ఒలిచి అయితే పెట్టాలి. ఇంకా తనకి తినడానికి ఏమైనా ఇస్తే నేను ఆ పనులన్నీ కూడా నేను త్వరగా చేసుకోగలను, లేకపోతే ఇంకా చేసుకోలేను. ఇంకా ఒక కాలు పట్టి అయితే చూసారా, ఒక పట్టి ఎక్కడో పడేసింది, వాళ్ళ డాడీ తీసి ఉంచారంట. ఒక పట్టి వేసుకొని తిరుగుతుంది, ఇంకో పట్టి ఏది అని చెప్పి అడుగుతుంటే డాడీ డాడీ అని చెప్పి డాడీ తీశారు అని చెప్పి నాతో చెప్తుంది అనమాట. ఇక్కడ తనకైతే ఇక్కడ పండు అయితే ఒలిచి ఇచ్చేసాను. మా పాపకి తినడానికి ఏమి ఇచ్చినా సరే కంపల్సరీగా అయితే ఒక ప్లేట్ అయితే ఇవ్వాలి, లేకపోతే అస్సలు తినదు. కింద చేతికి ఇచ్చినా తినదనమాట. పళ్ళు కానీ బ్రెడ్ కానీ ఏవి ఇచ్చినా సరే ఏదైనా ఒక ప్లేట్లో పెట్టిస్తే ఇంకా కూర్చొని తింటుంది. ఇంకా తను తినేలోపే నేను అన్ని పనులు చేసుకోవాలి. ఇంకా తనకు అక్కడ తినడానికి పెట్టేసి వచ్చి ఇంకా నేను బట్టలన్నీ సబ్బు పెట్టాను కదా, అవన్నీ కూడా నీట్గా అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా తనైతే తింటూ మళ్ళీ నా దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా గుమ్మం దగ్గర నిల్చొని మాట్లాడిస్తుంది నన్ను. అనేసి నేను మామూలుగా అంటున్నాను. ఇంకా నేను వచ్చి ఉతుకుతానని చెప్పి నాతో చెప్తుంది, నువ్వు రావద్దు నా దగ్గరికి తడిచిపోతావు అని చెప్పి నేను ఏం మాట్లాడుకుంటా సైలెంట్గా ఉన్నాను అనమాట. ఇంకా ఏదో విధంగా ఇంకా కొళాయి దగ్గరికి వచ్చేద్దామని ఇంకా మా పాప ప్లాన్ అనమాట. ఇంకా అన్నీ కూడా నీట్గా అయితే ఉతికేసి ఇంకా జాడించేస్తున్నాను. బయట ఎండ చూడండి ఏ విధంగా ఉందో. ఇంకా టైం అయితే పదకొండు అలా అయ్యింది, పదకొండున్నర అవుతుంది టైము. ఆ టైంలో అయితే ఇంకా బట్టలన్నీ అయితే ఉతుకుతున్నాను. రోజు కూడా మార్నింగ్ ఉదయాన్నే ఉతికేస్తాను, కాకపోతే ఈరోజు బాగాలేదని చెప్పాను కదా, అందుకే ఇంట్లో పని అయితే కొంచెం లేట్గా అయితే చేసుకుంటున్నాను.
మీకు ఫస్ట్ చెప్పాను కదా, ఇంకా మా పాప వాటర్ చూస్తే ఆగదని చెప్పి. ఇంకా నేను బట్టలన్నీ జాడించి ఇంకా లోనికి వెళ్ళానా లేదో అక్కడ నేను ఒక కర్చిప్ అయితే మర్చిపోయాను. ఇంకా కర్చిప్ పట్టుకొని ఇంకా జాడిస్తుంది. ఇంకా ఈ లోపు అయితే నేను ఇంట్లో సింక్ దగ్గర అంట్లుంటే అంట్లన్నీ కూడా నీట్గా తోమేస్తున్నాను. ఇంకా కొంతసేపు ఆడుకో అని చెప్పేసి ఇంక వదిలేసాను. ఇంకా ఆ టైంలో మనం ఏమైనా అన్నామన్నా ఇంకా చిన్నపిల్లలతో చాలలేము. ఇంకా సర్లే ఆడుకో, ఇంకా నిన్నేమనలే అని చెప్పేసి ఇంకా నేను ఇటువైపు వచ్చి అంట్లన్నీ కూడా నీట్గా అయితే తోముకుంటున్నాను. ఇంకా తోమలేపు మళ్ళీ ఏం చేసిందో చూడండి. నేను మ్యాటీలు అన్నీ కూడా నీట్గా జాడించి ఒక పక్కన అయితే పెట్టాను. ఇంకా బకెట్ కూడా మూత పెట్టాను ఆ మ్యాటీల మీద. అయినా సరే ఆ మ్యాటీలు మొత్తం తీసుకొచ్చి మళ్ళీ నేను ఉతుకుతున్నానని చెప్పి చెప్తుంది నాతోని. నువ్వు ఉతకొద్దు అవి పెట్టేసా అంటే ఇంకా వింద కదా, ఇంకేదో చేసుకుంటుందిలే అని చెప్పి ఇంకా నేనైతే ఇటు పక్క అంట్లు అయితే తోముకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఆ మ్యాటీలన్నీ ఒక ట్రిప్ అయితే జాడించి ఇంకా ఎండలో అయితే ఆరబెట్టాలి. ఇంకా అంట్లన్నీ తోమేశాక ఇంకా బట్టలన్నీ కూడా నీట్గా అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే కర్రీ అయితే పప్పు అయితే చేసుకుంటున్నాము. పప్పు అయితే పెట్టాను, అన్నం అయితే వండేసాను అనమాట. ఇంకా పాపకు కూడా పప్పు అన్నమే పెట్టేస్తాను. మామూలుగా అయితే పాపకైతే వేరేగా పాలకూర ఏదో ఒకటి వేసి తనకు వేరేగా వండేదాన్ని. ఇంకా ఈరోజు పప్పే కదా అని చెప్పి ఇంకా పాప పాపకు కూడా ఇంకా పప్పు అన్నమే పెట్టేస్తాను. ఇంకా బయట బట్టలన్నీ ఆరబెట్టేసాను. ఇది ఈవినింగ్ అనమాట. కొంతసేపు అయితే ఈ మధ్యాహ్నం భోంచేసాక పడుకున్నాము. ఈవినింగ్ ఫోర్ ఆ టైంలో అయితే కొళాయి అయితే వచ్చింది. ఇంకా కొళాయి రావగానే ఇంకా మాకు బయట అయితే మొక్కలు అయితే వేసుకున్నాను కదా, అన్నిటికి కూడా అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఇంకా వేసవికాలం ఇంకా కంపల్సరీగా మొక్కలకైతే వాటర్ అయితే వేయాలి, లేకపోతే అస్సలు ఉండలేవు, మొత్తం వాడిపోయినట్టు అయిపోతాయి. ఇంక ఇక్కడైతే మందార చెట్టుకైతే నీట్గా అయితే వాటరింగ్ అయితే చేశాను. ఎందుకు ఇలా చేశానంటే మాకు ధూళి ఎక్కువ వస్తుందన్నమాట, పోటు ధూళి, అందుకోసం అని చెప్పి ఇంకా పైప్ ఎలా ఉందని చెప్పి మొత్తం మందార చెట్టుని అయితే నీట్గా అయితే కడిగేసాను ఫస్ట్. ఇంకా ఆంటీ అయితే ఇక్కడ బయట మా వాకిలి ఉంటుంది కదా, ఈ మధ్యనైతే అసలు పేడకైతే వెళ్ళట్లేదు, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి పేడ కోసం అయితే కొండ దిగి కిందకి వెళ్ళాలి అపార్ట్మెంట్ సైడ్కి. ఇంకా పైకి కొండపైకి ఆవస్తుంది కానీ ఇక్కడ వేయదనమాట. ఇంకా ఆ కిందకి వెళ్ళి పేడ తేవాలి, అందుకోసం ఈ మధ్య పేడకైతే వెళ్ళలేదు. అందుకే బయట అయితే కళ్ళప్ప అయితే వేసుకోలేదు. ఇంక ఈ మధ్యన ఎప్పుడో ఒక రోజు పేడ కోసం వెళ్ళి ఇంకా బయట అయితే కళ్ళప్ప అయితే వేసుకోవాలి. ఇంకా అసలు చూడడానికి అయితే బాగాలేదు. ఇంకా వేసవికాలంలో బయట కళ్ళప్ప వేసుకొని కూర్చుంటే ఇంకా చల్లగా ఉంటుంది. ఇంకా ఈరోజు కొళాయి వచ్చింది కదా, మాకు రోజు తప్పించి రోజు కొళాయి వస్తుంది. వచ్చిన ప్రతిసారి కూడా ఇంకా ఫుల్గా వాటర్ అయితే మొక్కలకైతే వేస్తాము. ఇంకా బయట మొత్తం నీట్గా తడిపేసామన్నమాట, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటుంది ఈవినింగ్ టైంలో కూర్చోడానికి అని చెప్పి ఇంకా బయట వాకిలి మొత్తం అయితే తడిపేసుకున్నాము. ఇంకా మొన్న అయితే సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము కదా, అక్కడైతే సరుకులు అయితే తీసుకొచ్చాము. అవన్నీ కూడా ఇప్పుడైతే సర్దుకుంటున్నాను. ఇంకా నాతో పాటు మా పాప కూడా రెడీ అయిపోయింది సర్దడానికి. ఇంకా ఆయిల్ ఆయిల్ అయితే త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకుంటాను నేను, మంత్కి అలా సరిపోతాయి. ఒకవేళ చాలా పోతే కింద కిరాణా షాప్ దగ్గర మళ్ళీ తీసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ అయితే త్రీ అయితే తీసుకుంటాను. ఇంకా సబ్బులు అయితే ఫైవ్ ఫైవ్ గిన్నెల సబ్బులు, నెక్స్ట్ బట్టల సబ్బులు తీసుకుంటాను. ఇంకా సర్ఫ్ ప్యాకెట్ అయితే ఒక కేజీ తీసుకుంటాము. ఈ మధ్యన మైసూర్ శాండల్ సబ్బు అయితే వాడడం స్టార్ట్ చేసాము. అంతకుముందు అయితే ఓన్లీ సంతూరే వాడేవాళ్ళం అనమాట. ఇంకా పాపకైతే వేరేగా సబ్బు అయితే సపరేట్గా తీసుకుంటాము. ఇంకా ఇక్కడైతే అన్ని ఒక బాక్స్లో అయితే సరపులు అవన్నీ కూడా పెట్టేశాను. ఒక బాక్స్లో అయితే కాఫీ పౌడరు, నెక్స్ట్ పసుపు పొడి అవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి ఇంకా కబోర్డ్లో అయితే నీట్గా అయితే సర్దేశాను. ఇంకా మంచినీళ్ళు అన్నీ పట్టేశాక ఈవినింగ్ తడిగుడ్లు అన్నీ పెట్టేశాను కదా. ఇంకా ఉదయం ఎలాగో దీపారాధన అయితే చేసుకోలేదు కదా అని చెప్పి ఇంకా ఈవినింగ్ అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా పాప కూడా రెడీ అయిపోయి వచ్చి ఇంకా ఇద్దరం కలిసి అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే. ఇంకా మీకు ఏమైనా వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకు చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you.